పప్పుల పొడి చేస్తున్నానండి. ఇది ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. దీనికోసమని వేరుశనగపప్పు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
అది సీరియస్ అదే సీరియస్ అయిపోతుంది బాగా.
సిమ్లో పెట్టేసుకొని బాండలు వేడెక్కినాక వేరుశనగపప్పు వేసేసి బాగా లోపల వరకు వేగేటట్టు వేయించుకుంటున్నాను. ఈ పప్పులు బాగా వేగిన తర్వాత ఇదిగోండి ఎండుమిర్చి వేస్తున్నాను. ఆయిల్ వేయొద్దండి, ఆయిల్ వేయకుండానే ఇలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎండుమిర్చి ఫస్ట్ వేయొద్దు, ఫస్ట్ వేస్తే మాడిపోతాయి. ఈ వేడికి అలా వేడెక్కుతాయి, బాగా వేగుద్ది. ఇప్పుడు అలా వేడెక్కిన తర్వాత నెక్స్ట్ ధనియాలు వేస్తున్నాను. ధనియాలు కూడా కొంచెం వేయించి ధనియాలు అవి ఎండుమిర్చి మంచిగా వేగిన తర్వాత జీలకర్ర కొంచెం వేస్తున్నాను. జీలకర్ర తర్వాత కరివేపాకు, కరివేపాకు కూడా కొంచెం అలా వేగనిద్దాము. ఇది ఈ విధంగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఇంకా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ వేసి చూపిస్తాను. పొడికి మిరపకాయలు వేరుశనగపప్పు వేయించుకున్నాం కదా, అది చల్లారింది బాగా. ఇప్పుడు మిక్సీ వేస్తున్నాను. మిక్సీ వేసేటప్పుడు ఉప్పు కొంచెం, తెల్ల ఉల్లిపాయలు ఒక 10 రెబ్బలు తీసి పెట్టుకోండి. ఇది కొంచెం ఒకసారి గ్రైండ్ చేసినాక నెక్స్ట్ తెల్లుల్లిపాయలు వేద్దాం, ఫస్ట్ వేయకూడదు. ఇలాగా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక, అంటే ఎమ్మిటే ఆమెని తిప్పబాకండి, ఒకసారి అలా ఆను ఆపు అలా తిప్పుకోండి. ఇలా మెదిగినాక ఇప్పుడు తెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇదిగో చూడండి మన కారపొడి ఎలా వచ్చిందో, చాలా బాగుంటుందండి ఇది టేస్ట్. మనం తాలింపు కూరల్లో వేసుకోవచ్చు, ప్లస్ ఇడ్లీలో అలాగే చాలా బాగుంటుంది ఇడ్లీ కాంబినేషను. ఎప్పుడు చట్నీలే కాకుండా ఇలా కారపొడి నెయ్యి వేసుకొని తింటే పప్పుల పొడి చాలా బాగుంటుంది. ప్లస్ తాలింపు కూరల్లో కూడా శనగపప్పు చాలామందికి ఇప్పుడు పడట్లేదు కదా గ్యాస్ స్టవ్లోని, అలాగా దాని బదులు ఇలాగ వేరుశనగపప్పు వేసి కారపొడి చేసి పెట్టేసుకుంటే ఇంకా తాలింపు కూరల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని గాజు సీసా కానీ ప్లాస్టిక్ది కానీ ఏదైనా ఇట్లా మనం స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, దేవి ఆంటీ చేసినట్టు చేసి పెట్టేసుకోండి. మంచిగా వేడివేడి అన్నంలో కూడా అండి, ఒక్కోసారి కూరలు ఏమీ అలాగా సగించినప్పుడు వేడివేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఎందుకంటే ఇలా డబ్బాలో తీసి పెట్టేసుకున్నాను. నేను కొంచెమే చేసానండి, అంటే మా ఇంట్లో ఖర్చు తక్కువ, ఎవరు తినరు. మీరు పిల్లలు అలా ఉన్నోళ్ళు ఎక్కువ క్వాంటిటీ చేసుకొని డబ్బా నిండా ఇలా తీసి పెట్టుకున్నారంటే అన్నిట్లోకి వాడుకోవచ్చండి. జాబ్కి వెళ్ళే వాళ్ళు హడావుడిగా ఉంటారు కదా, వాళ్ళు ఇడ్లీలో చట్నీ చేయకపోయినా టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది కారపొడి వేసుకొని తింటే. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు.